Hello everyone, ముందు వీడియోలో అయితే చెప్పాను కదా రిసెప్షన్కి వచ్చామని. ఇంకా వచ్చిన తర్వాత అందరం కూడా ఒకరినొకరిని అయితే విష్ చేసుకున్నాం అనమాట. సో విష్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా ఒక్కొక్కరు ఫొటోస్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేశారు. సో మా కోమల్ మ్యామ్ చూసారా, భలే పోజులు ఇస్తుంది ఇక్కడ. అండ్ మేము ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ ఉంటే మా ఇంకొకసారి అయితే ఆయన ఫోన్లో అయితే ఫోటో తీశారనమాట. బాగా వచ్చాయి పిక్స్ అయితే కనుక. ఇంకా పిక్స్ తీసుకున్న తర్వాత మేము వెజ్ సూప్తో అయితే స్టార్ట్ చేసాము. And here we go our Julie ma'am, Kerala ma'am. So hi చెప్పండి మీరు మ్యామ్కి. అండ్ మేము ఇచ్చిన గిఫ్ట్ ఏంటో వీడియోలో చెప్తాను అన్నాను కదా. మేమైతే సిల్వర్ లక్ష్మీదేవి ఫోటో వచ్చి దీపపు కుంది వస్తుంది కదా, అదైతే తీసుకున్నాం అనమాట. నాకైతే బాగా నచ్చింది. అండ్ మాకన్నా ముందు ఇక్కడ మా college president ma'am and secretary ma'am అయితే ఫంక్షన్కి వచ్చారు రిసెప్షన్కి. సో వాళ్ళు గిఫ్ట్ ఇచ్చేసి కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత మేము కూడా ఇంకా మేము తీసుకున్న గిఫ్ట్ అయితే మేము స్టాఫ్ తరపున అయితే ఇచ్చేసి మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో ఇంకా ఫోటో అయితే కంపల్సరీ, ఇంకా మనం ఏదైనా ఫంక్షన్కి విజిట్ అయినప్పుడు ఇంకా ఫోటో తీసుకున్న తర్వాత మేము ఇంకా డిన్నర్ చేసేయడానికి అయితే వెళ్ళిపోయాము. సో ముందు సూప్ తాగేసాం కదా. అండ్ నేను తిన్న అన్ని ఐటమ్స్ అయితే మీకు నెక్స్ట్ షార్ట్లో అయితే పెడతాను. అండ్ మేము తినేసాము. ఇక్కడ మా మేడం వాళ్ళ డాటర్ క్యూటీ మాకు Return Gift అయితే ఈ బౌల్ అయితే వచ్చింది. చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ ఇంకా తర్వాత అయితే మేము ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఫుల్గా తిన్నాను నేనైతే, వెజ్ బాగా అనిపించింది. నాన్ వెజ్జే కదా, అప్పుడప్పుడు వెజ్ ఐటమ్స్ కూడా బాగా తినాలి. అండ్ మా అందంగా అలంకరించిన తిరుపతి చూసారా ఎంత బాగుందో, ఆ వైపు చూస్తూ మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము. ఈసారి ర్యాపిడో బుక్ చేసుకోలేదు, ఆటో మాట్లాడేసుకుని మరి వెళ్ళిపోయామన్నమాట. సో ఇది మా రిసెప్షన్ వీడియో. మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.